అదే అపోస్తలుడైన పౌలు గారు ఆరో అధ్యాయం అదే వచనం చూపు చూచిరి. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఈ కన్ను కూడా వేసుకోండి, అన్ని మూస్తున్నాయి కదా, ఇది కూడా వేయండి. చూడండి, వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అక్కడ ఎలా ఉండేవారు అంటే హెబ్రీయుల మీద గ్రీసు భాష మాట్లాడుచు యూదులు సొనుగుసాగిరి. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యులు సమూహమును పిలిచిరి. మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారమును పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకున్న మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులు మీలో ఏర్పరచుకోండి. హల్లెలూయా. పౌలు గారు సంఖ్య అనగా శిశువుల సంఖ్య అని ఏర్పరచబడిన అప్పుడు అనుదినం పరిచర్యలో తమలో తాను విధవరాండ్లు చిన్న చూపు చూసేవాళ్ళట. ఎదవరాండ్లు అనగా ఉన్న ఇంట్లో ఉన్న వారిని చూసి ఆ గ్రామస్తులు బయటికి రానిచ్చేవారు కాదట. అప్పుడున్న ఎదవరాండ్లు చూసి అంటే ఎక్కువ ఎవరు అని చూస్తే ప్రియులారా, చాలా కలరా నుండి వ్యాధులు వచ్చి మరి చాలా వయసు గలవారు నిద్రించేవారని ఉన్నది. మరి వారు లేనప్పుడు ఎదవరాండ్లు అంటే చిన్న చూపు అంటే చిన్న చిన్న వయసులో ఉన్నవారే. వారు ఏం చేసేవారంటే ఇంకా ఇంట్లో నుండి బయటికి రానిచ్చేవారు కాదు. వాళ్ళు ముఖం చూడకూడదని చాలా డీసెంట్గా ఉండేవారు. వాళ్ళని ఒక పక్కకు పెట్టేసేవారు. ఇంట్లో నుంచి రానిచ్చేవారు కాదు, బయటికి రా తిరగనిచ్చేవారు కాదు, ఎవరైనా ఎదురు రానిచ్చేవారు కాదు. అలాంటి సమయంలో అక్కడికి పరిచర్యకులు అనగా అపోస్తలుడైన పౌలు శిష్యులు ఆ యొక్క గ్రామానికి పరిచర్య చేయడానికి వెళ్ళారు. పరిచర్య చేస్తూ ఉండగా హెబ్రీయుల మీద గ్రీసు భాష మాట్లాడుచు యూదులు సొనుగుసాగిరట. హెబ్రీయుల మీద గ్రీసు మాట్లాడుతూ హెబ్రీయులు సొనుగుసాగారు అంటే ఇక్కడ యూదులు సొనుగుసాగారు. అప్పుడు పన్నెండుగురు అపోస్తులు తమ యొద్దకు శిష్యులు సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యము బోధించుట మాని ఆహారం పంచిపెట్ట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకున్న మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకోండి అన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. రోజు మీ దగ్గరకు వచ్చి బోధించలేం కదా. ధనమున్న లేకపోయినా మంచి పేరున్నవారు, మాట కట్టుబడిన వారు, వారు వారి క్రియలు వాళ్ళు కనపరుచుకున్న వారిని ఒక ఏడుగురిని కనపరుచుకోమన్నాడు. దేవుని స్తోత్రములు. హల్లెలూయా. ఏడుగురు మనుషులు మీరు ఏర్పరచుకోండి, మేము వారి ఆ పనిని నియమిస్తాం. అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్యమందును ఎడతెగక ఉందమని చెప్పిరి. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతో పరిశుద్ధాత్మతోనూ నిండిన వారై స్టెఫను, ఫిలిప్పు, ప్రొకురు అని, నికానోరని, తిమోతని, బర్నాదని, యూది అని, మత ఇస్తుడని అతి. హల్లెలూయా. అక్కడ ఏడుగురు అన్నారు కాబట్టి వీళ్ళు ఉన్నవారు కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఏడుగురు మనుషులను ఏర్పరచుకున్నారు. యెరూషలేము మరియు యూదుల్లో కూడా అనేకులు విశ్వాసులకు లోబడిరి. హల్లెలూయా. హల్లెలూయా. ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఎడతెగక ప్రార్థన చేయడం, బలముగా ఉండడం, బలముతో నిండడం, దేవుని యందు వాక్య పరిచర్య చేయడం బలంగా చేస్తున్నారట. అయితే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, లిబినితి అనబడిన సమాజంలోని కురేనేని అని సమాజం అందులోని అలెగ్జాండ్రులని సమాజం అందులోని లికిల్కోనియా ఆసీనుడు, చూడండి, ఆసీనుడు అని వచ్చే వారిలో కొందరు వచ్చి శవంతో సత్కరించారట. ఈయన సువార్త చేసిన స్టెఫను ఎలా ఉన్నాడు? బలముతో ఉన్నాడు. ఆయన అద్భుతాలు చేయడానికి, సూచక్రియలు చేయడానికి, మహత్య కార్యాలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఆయన పట్ల దేవుడు అద్భుతాలు చేయడం మొదలు పెట్టాడు. ఎందుకంటే వీళ్ళు ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
బలమైన ప్రార్థన ఎక్కడైతే ఉందో అక్కడ ఏముంటాయి? అద్భుతాలు ఉంటాయి. ఎడతెగక ప్రార్థన ఎక్కడైతే ఉందో సూచక్రియలు ఉంటాయి. ఆ ప్రార్థన చేయడానికి అక్కడ స్టెఫను ఆత్మతో నిండుకొని ఉన్నాడట. దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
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 శవను తస్కరించిన మాట్లాడుతున్న అతడు అగపరిచిన జ్ఞానం అతన్ని ప్రేరేపించి ఆత్మను వారు ఎదిరింపలేకపోయింది. అప్పుడు వారు వీడు మోషే మీద దేవుని మీద దోషవాక్యము పలకగా మేము వింటమని చెప్పుకుంటకు మనుషులు కుట్రకొనురట. దీని మీద ఏం చేశారు అని మనం చూస్తే కుట్రలు చేశాయి. అంటే ప్రియులారా, బలముగా ఆత్మతో నిండి వాడై ఉన్నాడు, అతన్ని ఏమీ చేయలేకపోతున్నారు. అతని గురించి ఎవరు అలా అలా దేవదూషణ చేస్తున్నారు, ఎలా దేవదూషణ చేస్తున్నారు, వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు, వీళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు అంటూ చాలా అనిశ్చితంగా మాట్లాడడం మొదలుపెట్టారు. కొని వీళ్ళు చెప్పగా మేము వింటామని సభలో కూర్చుకున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారు కనబడిందట. ఇతను ఎవరు అని చూస్తే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, అద్భుతాలు చేస్తున్నాడు, దెయ్యాలు ఎలగొడుతున్నాడు, రోగాలు స్వస్థతలు జరుగుతున్నాయి. ఇతని వల్ల మరి చాలా మృతి చెందిన వారు లెగుస్తున్నారు. ఇవన్నీ వీళ్ళు చూసి ఏం చేస్తున్నారంటే శవం మీద బలంగా శోధించడం మొదలుపెట్టారు. అక్కడున్న మోషే రాయించుతున్న గ్రంథం అంతా కూడా తప్పుగా ఇతను మాట్లాడుతున్నాడు అని అందరినీ పోగేశారట. జనమందరూ పోగుపడ్డారు. ఇతని మీద తప్పుడు ఆరోపణ మోపారు. ఇతను అట్లాంటి వాడు, ఇట్లాంటి వాడు, ఇలా చెప్పాడు, అలా చెప్పాడు, దేవదూషణ చేశాడు, ఇతని మాటల్లో అన్నీ కూడా శోధన కలుగున్నాయని చెప్పి మాట్లాడారట. అక్కడ సభలో ఎప్పుడైతే ఈయన మీద మోపిన ఆరోపమైన మాటలు అనేక జనములు వచ్చి నిలబడినప్పటికీ శపన ముఖం ఎలా మారిపోయింది అంటే దేవదూతల ముఖం వల్లే మారిపోయిందట. ఎలా అనేది దేవదూతల ముఖం వల్లే వారు కనబడను. చూసారా, వాక్యం సెలవిస్తుంది. ఏడో అధ్యాయం అదే వచనంలో చూస్తే ప్రధాన యాజకుడి మాటలు నిజమేనా అని అడిగాను. అందుకు శపను చెప్పేదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినండి. మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేవుడైన నీ దేశము నీ స్వజనులు విడిచి బయలుదేరి నేను నీకు చూపుబోవు దేశమును రమ్మని అతనితో చెప్పెను. హల్లెలూయా.
హల్లెలూయా. రాజు అడుగుతున్నాడు, షపన్ని రాజు అడుగుతున్నాడు, అసలు నిజమేనా వీళ్ళందరూ చెప్తున్నారు, అద్భుతాలు సూచక్రియలు మహత్యకార్యాలు జరుగుతూ ఉన్నా ఇవన్నీ కూడా మోషే చెప్పిన మాట ప్రకారం మోషే రాసిన ఆజ్ఞలు కానీ ఆ మాట లేదు, ఇతను వ్యతిరేకంగా చేస్తున్నాడని అందరూ చెప్పారు. అని ఈ రాజు అడుగుతున్నప్పుడు ఈ రాజుకు వర్తమానము ఆ యొక్క షపం చెప్తున్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. మరొకసారి చెప్తున్నాడు అన్నమాట. ఆయన ఇందులోని అతనికి వందము పట్టణమును భూమైనను స్వాస్థంగా ఇయ్యక అతనికి కుమారులు లేనప్పుడు అతనికి అతని తరువాత అతని సంతానమునకు దీన్ని స్వాధీనపరుచుకొని అతనికి వాగ్దానం చేసింది. అయితే దేవుడు అతని సంతానం అన్య దేశములందు పరవాసులవుతున్నారు. ఆ దేశస్థులు నున్నకు సంవత్సరములను మట్టుకు వారిని దాసత్వం లోపరుచుకొని బాధ పెడుతున్నారని చెప్పను. హల్లెలూయా. సంతానం లేదు అన్న మాట అన్నది కంటే ఆయన ఆస్వాదించాడు కాబట్టి తన సంతానం ఎక్కడుందన్నాడు? బానిసత్వంలో ఉన్నది అని చెప్పాడు. మరి దేవుడు ఏర్పరిచిన దేవుడు సువార్తకు వెలుచు అన్ని జనులకు ఆ యేసుక్రీస్తుని గురించి చెప్పమన్నాడు. ఆయన నామమును మహిమపరచమన్నాడు. ఆయన ఆజ్ఞల ప్రకారంగా నడిపించమన్నాడు. ఆయన చెప్పిన ప్రకారం మేము వచ్చామంటున్నాడు షపను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ జనము నేను విమర్శన ఎందుదని, ఆ తర్వాత వారు వచ్చి ఈ చోట నన్ను సేవిస్తారని చెప్పను. హల్లెలూయా, హల్లెలూయా. రాజు ఏం చెప్పాడు? మరి అందరూ కుట్ర చేశారు కదా, ఇతను ఎలా వచ్చాడు, ఇతను మోషే చెప్పిన రాయించిన వాగ్దానాలు ఒక్కటి కూడా ఇతను అనట్లేదు, చెప్పట్లేదు, దేవదూషణ చేస్తున్నాడని చెప్పి ఉన్నారు. కాబట్టి అబ్రహాముల గురించి దేవుడు చేసిన కార్యమంతా కూడా ఆ రాజు దగ్గర నివసించినట్లు చూస్తున్నాం. ఎప్పుడైతే ఈ షపను అక్కడ చెప్పి ఉన్నారో చెప్పిన ప్రకారం అక్కడ రాజు అంటున్నాడు, ఏ జనములు వారు దాసులై ఇందురు ఆ జనము నేను విమర్శన చేయుదునని, ఆ తర్వాత వచ్చి నా చోట దగ్గర నివసిస్తున్నాడు షపను. షపను ఏం చేస్తున్నాడు అంటే ఆత్మతో నింపుకొని ఉన్నాడు. ఆయన పరిశుద్ధాత్మ ఫుల్గా ఆయన నింపబడి ఉన్నది. ఆయన ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు, మహత్యకార్యాలు చేయించిన వాడై ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఏడు అధ్యాయం ముప్పై ఆరు వచనం మనం చూస్తే, ఇతడు ఐగుప్తులో ఎర్ర సముద్రం నలభై ఏళ్ళు అరణ్యములో మహత్యకార్యము సూచక్రియలు చేసి వారిని తోడుకొని వచ్చెను. దేవుడు ఎవరు అంటే ఐగుప్తులను తీ ఐగుప్తుకి వెళ్ళి ఇశ్రాయేలును తీసుకొచ్చిన దేవుడు. ఈ దేవుడే సూచక్రియలు చేశాడు, మహాత్యకాలు చేశాడు, అద్భుతాలు చేశాడు. ఆ దేవుడే ఇప్పుడు నా దగ్గర ఉండి చేస్తున్నాడని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా వాక్యం సెలవిస్తున్న ప్రియులారా, రాజులకి యోచిస్తూ ఉన్నప్పుడు రాజు వింటూ ఉన్నాడట. అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే. సీనాయి పర్వతం మీద అతనితో మాట్లాడిన దేవదూత మన పితరులతోను అరణ్యములోను సంఘమందు ఉండి మనకిచ్చుచు జీవవాక్యమును తీసుకొని పోయేవాడైతే ఇతనికి మన పితరులు లోబడి నెల్లక ఇతరులను త్రోసివేసి తన హృదయములో ఐగుప్తుకు పోయిరి, కానీ వారు మాకు ముందును నడిచి ఉండిరి. ఇక్కడ చెప్తున్నాడు రాజుకి, అయ్యా ఈ దేవుడు ఎవరు అంటే అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబుకు దేవుడు. ఈ దేవుడు ఎవరని చెప్తాము? ఆ దేవుడు ఎవరిని తీసుకొచ్చాడు ఆ దేశం నుండి ఇక్కడికి? ఇప్పుడు ఎవరిని దీవించాడంటే అబ్రహామునని చెప్తున్నాడు. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. అపొస్తలులైన కార్యములు వారు అపిస్తుపోలి అపోస్తులున్న పట్టణం మీదుగా వెళ్ళి తిత్మేలకు వచ్చిరి. అక్కడ యూదులు సమాజ మందిరం తస్కరించుచూ ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. శపన చేశాడు సువార్త. అలాగే అపోస్తలుడు పౌలు గారు కూడా సువార్త చేస్తూ నడుస్తున్న సంఘటనలో ఏ సంఘం అయితే బలహీనంగా ఉందో, ఏ సంఘం అయితే తొట్టిల్లిపోతుందో, ఏ సంఘములో అయితే చిన్న చూపు చూస్తున్నారో అని మరి ఈయన సువార్త చేస్తున్న ఆత్మతో నిండి ఉన్నాడు కాబట్టి సంఘాల మీదకు వెళ్ళి ప్రార్థన చేసేవాడై ఉన్నాడు. అట్టి అధికారము దేవుడట పౌలు గారికి ఇచ్చారు. అందుకే ఇక్కడ మనం చూస్తే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది పద్దెనిమిదో అధ్యాయం అదే వచనంలో నుండి బయలుదేరి కొరింథీయులకు వచ్చి కోతు వంశకుడైన ఆకు అని ఒక యూదుని అతని భార్య అయిన లుదియను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇంట నుండి క్రొత్తగా వచ్చిన వారు వారు వ్యతిరేకే లేదా కుటువ పౌలు అదే వృత్తి గలవాడు. అంటే ఆ వృత్తి ఎవరిది అంటే వాగ్దానం మనం చూస్తున్నట్లయితే వారు అలికిరి చేసేవారు. వారు చేసిన వృత్తిని బట్టి ఆ వృత్తి ఆ ఊరు వెళ్ళారు. ఆ ఊరు వెళ్ళిన తర్వాత అక్కడే సువార్త చేస్తాకు వారింటికి కూడా వెళ్ళారు.
వాళ్ళు దేవుని నమ్ముకున్న వారు కదా, రమ్మని ఆహ్వానించారు. కానీ వారు లేచి లగ్గాన వారు చేసిన వృత్తి పని ఏమి అని మనం చూస్తే ఇక్కడ కనబడుతుంది. వృత్తికి డేరాలను కుట్టేవారు. పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో కాపురం ఉన్న వారు కలిసి పని చేస్తూ వచ్చేది. అతడు ప్రతి విశ్రాంతి దినము సమాజ మందిరములో తస్కరిస్తూ యూదు గ్రీసు దేశస్తులను ఒప్పించుచూ ఉండేది. వారందరికీ కూడా సౌలు కూడా ఏం చేశాట, వాళ్ళతో పాటు కలిసి పనిచేసేవాడు. చేసి వాగ్దానం చేస్తున్నప్పుడు ఆయన వెళ్ళిన చోట నేను సువార్తను ప్రకటించు, ప్రకటనే కాదు అక్కడ ఉన్న వారితో పాటు పనిచేస్తూ దేవుని పరిచయం చేయడానికి ఆయన వారి మీద ఆధారపడకుండా ఆయనకున్న వృత్తి పనిని కూడా వాళ్ళతో పాలంగా చేసేవాడట. చేయడం వల్ల వారు ఆ వాక్యాన్ని ఉదయకాలం సాయంత్రం దాకా పనిచేసుకునేవారు. విశ్రాంతి దినం అందరూ కూడి ఉండేవారు. అక్కడ ఈయన బోధించేవారు. బోధిస్తూ ఉంటే వారందరూ కూడా దేవుని వాక్యాన్ని అంగీకరించేది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక.